వాళ్ళు మన తిరుపతి జిల్లాలోని గూడూరు సబ్ డివిజన్లో భాగమైన వెంకటగిరి సర్కిల్లో గల బాలాయపల్లి పోలీస్ స్టేషన్కు సంబంధించి జయంపు అనే గ్రామంలో మొన్న అంటే 5వ తేదీన ఒక విషాద ఘటన జరిగింది. ఏంటంటే దాని పూర్వపరాలు ఏంటంటే ఆ గ్రామంలో 2వ తేదీ నాడు అల్లం లక్ష్మి అనే అతనికి మరియు వాళ్ళ ఇంటి పక్కన ఉండే శివారెడ్డి కళ్యాణ్ రెడ్డి అనే వాళ్ళ ఫ్యామిలీస్కి గొడవ ఉందా. ఆ గొడవ నేపథ్యంలో మొన్న ఆ రెండు కుటుంబాల మధ్యన 2వ తేదీ నాడు గొడవ జరిగింది. రెండు వైపులు దెబ్బలు తగిలి ఆ ఇరు పార్టీలు కూడా బాలాయపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్లు ఇస్తే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల మేరకు రెండు వైపులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి తర్వాత ఏంటంటే యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం 41 CrPC నోటీసులు ఇచ్చి వాళ్ళని పంపడం అయింది. అప్పుడు ఏంటంటే వాళ్ళకి లక్ష్మికి ఎవరైతే కళ్యాణ రెడ్డి ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మొన్న 2వ తారీఖు అంతకుముందుగా పాత గొడవలుగా ఉండేవారు. ఏంటంటే లక్ష్మి అనే ఏంటంటే అతని కుటుంబం పరిస్థితి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కానీ అంటే వాళ్ళ భార్య కానీ పిల్లలు కానీ ఇతనికి ఇంకా దూరంగా ఉన్నారు. దానికి ఏదో వాళ్ళు కారణమైనట్టు వీళ్ళకి మధ్య ఏంటంటే మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మొన్న 2వ తేదీన గొడవ జరిగింది. ఆ గొడవ జరిగినప్పుడు ఏంటంటే లక్ష్మీ అనే అతనికి వాళ్ళకి ఎక్కువగా కొట్టిందంటే ఈ కళ్యాణ్ రెడ్డి వాళ్ళ అమ్మకి కన్ను ఒకటి, అదేవిధంగా ఇంకేదో బాగా కంటి మీద పెద్ద దెబ్బ తగిలింది, ఇంకేదో బాగా దెబ్బ తగిలింది వాళ్ళకి. ఏంటంటే ఎట్టయినా సరే ఈ లక్ష్మయ్య బతుకుంటే ఎప్పటికైనా సరే మాకు ప్రమాదం, మా యొక్క ఫ్యామిలీకి ప్రమాదం అని ఉద్దేశించి అతను ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నయం ఇక్కడ ఉంటారు, జేపులో ఉంటారు. ఈ కళ్యాణ్ రెడ్డి ఏంటంటే బిజినెస్ చేసుకుంటా తిరుపతిలో ఉంటాడు. ఏంటంటే ఈ లక్ష్మయ్యతో ఎప్పుడైనా సరే మా అమ్మ మా నాన్నకి ప్రమాదం, అతన్ని తుదమెట్టించాలని అతను ప్లాన్ చేసుకొని 5వ తేదీ నాడు తన స్నేహితుల్ని కొందరిని వాళ్ళని పిలిపించి మాట్లాడి, ఈ విధంగా మా గ్రామంలో జయంపు గ్రామంలో లక్ష్మయ్య అనే అతను ఉన్నాడు, అతను మా శత్రువు, ఎట్టి పరిస్థితుల్లో మేము అతన్ని చంపేయాలి, అతన్ని బతికి ఉండకూడదు అని చెప్పి వాళ్ళతో చెప్పి, మీరు ఈ విధంగా చేస్తే మీకు 1 లక్ష రూపాయలు నగదు మీకు ఇస్తాను మీరు పనిచేసినందుకు అని చెప్పి వాళ్ళతో సుపారీ మాట్లాడుకుంటాడు. ఆ సుపారీ మాట్లాడుకున్న దాంట్లో భాగంగా ఈ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఈ ముద్దాయిలందరూ కూడా తిరుపతి నుంచి ఒక టెంపో ట్యాక్సీ అంటే పెద్ద దాదాపు సుమారు 10-12 మంది పట్టే పెద్ద వ్యాన్ లాంటిది, అలాంటి వ్యాన్ తీసుకొని 5వ తారీఖు రాత్రిపూట జయంపు గ్రామం వస్తారు. జయంపు గ్రామం వచ్చేసి ఎవరైతే ఈ మృతుడు ఉన్నారో లక్ష్మయ్య, అల్లం లక్ష్మయ్య, అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని పిలిచి మేము పోలీసులు నిన్ను విచారించాలి, కేసులు విచారించాలని చెప్పి నమ్మబలికి అతన్ని బండిలో కూర్చోబెట్టుకొని టెంపో ట్యాక్సీ కూర్చొని అతన్ని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ విషయం ఏంటంటే అక్కడ రోడ్డు మీద ఉన్న వాళ్ళు మొత్తానికి ఎవరు గమనించి ఈ విధంగా లక్ష్మయ్య ఎవరో పోలీసులు చెప్పి తీసుకెళ్ళిపోయారు అని ఏం చేశారంటే వాళ్ళ అల్లుడు ఉంటాడు మన వెంకటగిరిలోని, అతనికి కబురు చేస్తారు, ఎవరో ఈ విధంగా మీ మామయ్యని పోలీసులు తీసుకెళ్ళారు, వాళ్ళు చూస్తున్నా మాకు డౌట్ ఉందా, అది పోలీస్ జీప్ కాదు, మొత్తానికి పోలీసు పేరు చెప్పి తీసుకెళ్ళిపోయారని చెప్పి వాళ్ళ అల్లుడు తెలియజేసి వాళ్ళ అల్లుడు జైపు వచ్చేసి ఎంక్వైరీ చేసుకొని మొత్తానికి ఏదో జరగని విషయం ఏదో జరిగింది ఏదో అని చెప్పి ప్రమాదం అనేది ఉద్దేశంతో అతను వచ్చేసి వెంటనే బాలాపల్లి స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారికి రిపోర్ట్ చేశాడు. ఈ విధంగా మా మామయ్యని ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి టెంపో ఎక్కించిపోయారు, కాకపోతే పోలీసులు అని చెప్పి చెప్పారు. అంటే మేము పోలీసులు ఎవరు రాలేదు, మొత్తానికి ఏదో సంథింగ్ is going wrong అని చెప్పి వెంటనే ఏంటంటే బాలాయపల్లి ఎస్ఐ గారు దాన్ని ఏంటంటే కిడ్నాప్ కేసు కింద అతను ఇచ్చిన రిపోర్ట్ని కిడ్నాప్ కేసు కింద నమోదు చేసి వెంటనే దర్యాప్తు ప్రారంభించేసి ఆ జేపు గ్రామం వెళ్ళిపోయి మొత్తం కాడ వెంటనే స్పెషల్ పార్టీస్ పెట్టేసి మొత్తం అన్ని దిక్కుల కాడ వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళ కోసం వెతకడం ప్రారంభించారు. వాళ్ళు ఎప్పుడైతే ఆ త్రూ అవుట్ the night 5వ తారీఖు నైట్ అల్లా ఈ వాళ్ళు మొత్తం కాడ సరౌండింగ్స్ మొత్తం ఆ గ్రామంలో కానీ చుట్టుపక్కల పొలాలు ఆ చుట్టుపక్కల గ్రామంలో మొత్తం కాడ చర్చ చేస్తారు. వాళ్ళు చర్చ చేసే భాగంలో తెల్లవారుజాముకు వచ్చారు అంటే 4వ తారీఖు నాడు కాదు, I mean 6 నాడు అంటే 5వ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ పొలాల్లో అదేమి అస్తకావేరి వెళ్ళే రోడ్డు పక్కన అంటే పొలాల్లో పడేసి ఇతను గాయాలతో చావుబతుల్లో ఉన్నట్టు గమనించారు మన పోలీస్ పార్టీ. వెంటనే అతను చూసి రిస్క్ చేసి అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పరిస్థితి బాగాలేదని చెప్పి నెల్లూరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈలోపు ఏంటంటే మన పార్టీలు కొన్ని మొత్తం నైట్ తెలుసు కాబట్టి మన పార్టీలకి ఏంటంటే వాళ్ళు ఏదైతే కారు వాడారో వాళ్ళు వాడిన కారు కూడా మనకి దగ్గరలోనే మనోళ్ళు సీజ్ చేసి దానిగా తీశారు. వాళ్ళు ఏదైతే వదిలిన కారు ఉందో ఆ కారుని బేస్ చేసుకొని దాని యొక్క కారు అడ్రస్ పట్టుకొని మొత్తం కూడా ముద్దాయిలు ఎవరో ఏంటి ఎక్కడ అనేది అర్థమైపోయింది. మొత్తం ఎవరైతే ఏంటంటే ఇది ఈ కేసు ఏంటంటే మర్డర్ కేసుగా ఉంది కాబట్టి వెంటనే ఏంటంటే వెంకటగిరి సిఐ గారు దాన్ని దర్యాప్తు ప్రారంభించారు. ఇంకేం ఏంటంటే ఆ యొక్క దర్యాప్తులో భాగంగా మొత్తం ఏంటంటే వీళ్ళందరూ కూడా ముద్దాయిలందరూ కూడా తిరుపతి నుంచి వచ్చారని చెప్పి మొత్తం టోటల్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం రివీల్ అయింది. దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళ కోసం ముద్దాయిల కోసం చర్చిస్తున్నారు. ఎక్కడైతే మొత్తం అన్ని ప్లేస్లు కూడా చర్చ చేస్తున్నారు. ఆ చర్చలో భాగంగా ఈరోజు ఏంటంటే వాళ్ళు వెంకటగిరి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నట్టు మా వాళ్ళ సమాచారం వచ్చింది. అంటే వాళ్ళు వెంకటగిరి నుంచి గూడూరు వైపు వెళ్తానికి ట్రైన్ కోసం వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే ఫస్ట్లో 1,00,000 రూపాయలకి సుపారీ మాట్లాడుతుంటే దాంట్లో ఆల్రెడీ 20,000 ఇతను పేమెంట్ చేస్తుంటాడు. ఎవరైతే కళ్యాణ్ రెడ్డి ఉన్నాడు, శివాజీ కళ్యాణ్ రెడ్డి, ముందుగా అడ్వాన్స్ ఏంటంటే 20,000 వాళ్ళకి ఇస్తున్నాడు. మిగిలిన డబ్బు గురించి, మిగిలిన ఏదైతే 80,000 ఉన్నాయో ఆ డబ్బు గురించి మాట్లాడుకోవడానికి, ఆ డబ్బు తీసుకోవడానికి గాను వీళ్ళందరూ కూడా బయలుదేరి వెంకటగిరి నుంచి గూడూరు వెళ్తానికి గాను రైల్వే స్టేషన్లో ఉన్నారు. ఆ రైల్వే స్టేషన్లో ఉన్న సమాచారం మన వెంకటగిరి సిఐ గారికి, బాలాయపాలెం ఎస్ఐ గారికి వాళ్ళకి వచ్చిన సమాచారం మేరకు వాళ్ళు వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ పట్టుకొని వాళ్ళు ఇచ్చే మొత్తం వాళ్ళ యొక్క కన్ఫెషన్ రాసుకొని మీడియా సమక్షంలో ఆ యొక్క కన్ఫెషన్ మేరకు వాళ్ళు ఎక్కడైతే తీసుకెళ్ళి కొట్టారో IT place చూపించేసి వాళ్ళ దగ్గర ఏదైతే వాళ్ళు వాడారో ఆయుధాలు, వాళ్ళు వాడిన ఆయుధాలన్నీ కూడా సీజ్ చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఈరోజు 12:45 మధ్యాహ్నం 12:45 వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని రేపు ఉదయం రిమాండ్ కోర్టు వెంకటగిరి కోర్టులో హాజరుపరచడం అనేది, రిమాండ్ కోర్టులో హాజరుపరచడం అనేది జరుగుతుంది. ఏంటంటే ఇలాంటి ఏంటంటే చాలా ఘోరం అన్నమాట ఇది. అతనేదో వాళ్ళు కొట్టాడని చెప్పి ఏంటంటే దానికి చట్టం ఉంది, ఆల్రెడీ పోలీస్ కేసు పెట్టారు. పోలీస్ కేసు ద్వారా మేము దాన్ని విచారిస్తాం, కోర్టులో ఫైల్ చేస్తాము, కోర్టులు విచారించి అతనికి శిక్ష పడింది. అంతేగాని చట్టాన్ని వీళ్ళు చేతులు తీసుకొని అతన్ని ఆ క్రూరంగా చంపడం అనేది, అందులో 10 మందిని మాట్లాడి వాళ్ళ సుపారీ చేసి సుపారీ మాటలు అనేది బహుశా మన వెంకటగిరి ఏరియాలో ఇదే అంతకుముందు ఎప్పుడు జరిగినట్లు. కాబట్టి ఇలాంటి సంస్కృతి అనేది చాలా డేంజర్ ఇది. ఇలాంటి విషయాల మీద మా ఎస్పీ గారు చాలా సీరియస్గా ఉన్నారు. మా తిరుపతి ఎస్పీ శ్రీ సుబ్బారాయుడు గారు చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి దీని మీద, ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకూడదు గ్రామాల్లో, ఏంటంటే చాలా గట్టి మెసేజ్ వెళ్ళాలి అని చెప్పి మాకు ఆల్రెడీ ఇష్యూ మా సార్ మాకు ఇన్స్ట్రక్షన్ ఇష్యూ చేస్తున్నారు సార్. కాబట్టి ఇది ఏంటంటే మా యొక్క ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇలాంటి ఎట్టి పరిస్థితులు గ్రామాల్లో జరగడానికి వీలు లేకుండా మేము అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా డే బీట్లు కానీ నైట్ బీట్లు కానీ గ్రామాల్లో కూడా మా యొక్క పోలీస్ స్టాఫ్ తిప్పుతాము. ఎలాంటి సంఘటనలు జరగకుండా అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు వీళ్ళందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. అదేవిధంగా ఈ కేసు దర్యాప్తులో కానీ మాకు అండదండలు అందించిన అడిషనల్ ఎస్పీ లాండ్ ఆర్డర్ గారు, అదేవిధంగా ఈ కేసులో చాలా చాకచక్యంగా విత్ ఇన్ 3 డేస్లో కేసు చేంజ్ చేసిన మన వెంకటగిరి సిఐ గారు వెంకటరమణ గారు, అదేవిధంగా మన బాలాయపల్లి ఎస్ఐ అందరూ కూడా గూడూరు డిఎస్పీగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Okay, thank you. Iron rods వాడారు, అదేవిధంగా కర్రలు వాడారు, అదేవిధంగా మన కట్ర వాడారు. కట్ర ఏంటంటే ఇంకో మీకు చెప్పడం మర్చిపోయాను, ఎవరైతే మృతుల యొక్క వేలు కట్ట కట్ చేశారు, నీళ్ళు కట్ర వాడి వేలు కట్ట కట్ చేశారు, అది చాలా దారుణం.
జాకీ.
అదేవిధంగా జాకీ కర్ర వాడారు.
అవి ఐటమ్స్
అనమాట. ఏంటంటే ఇంకా వీడు కానీ బతుకుంటే ఇంకా మా అమ్మ మా నాన్నే ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి ఇక్కడ ఏంటంటే తిరుపతిలో ఫ్రెండ్ సర్కిల్ ఉంది ఇతనికి. ఆ ఫ్రెండ్ సర్కిల్ని దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఒకటి మాత్రం షీట్ ఉంది, రౌడీ షీటు, మిగిలిన వాళ్ళకి ఎలాంటి షీట్లు.